ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మంచి ఆరోగ్యానికి మించిన సంపద లేదు. ఎన్ని కోట్లు ఉన్నా సరే మనం ఆరోగ్యంగా లేనప్పుడు ఉపయోగమే ఉండదు. ఈ రోజుల్లో ఒక మనిషి యాభై ఏళ్లు బ్రతకడమే కష్టంగా మారిపోతుంది. వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. కాబట్టి మీకు ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఖర్చులేని ఆయుర్వేద చిట్కాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక చిన్న అల్లం ముక్కను తింటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అల్లం తినడం వల్ల త్వరగా ముసలితనం రాదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. ఒక్కోసారి మనకు ఉన్నట్టుండి తలనొప్పి వస్తుంది. అలాంటప్పుడు వెంటనే ఒక చిన్న అల్లం ముక్కను తింటే క్షణాల్లో తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి మనకు సడన్గా విరోచనాలు అవుతాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఎముకల్లో ఉన్న గుజ్జు అరిగిపోయి కీళ్ల నొప్పులు, నడుం నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఎక్కువగా బెండకాయలను తినాలి. బెండకాయను ఎక్కువగా తినటం వల్ల ఎముకల్లో గుజ్జు ఏర్పడి మీ ఎముకలు దృఢంగా తయారయ్యి మీకున్న కీళ్ల నొప్పులు, నడుము నొప్పులన్నీ తగ్గిపోతాయి. అలాగే బొప్పాయి పండును తినడం వల్ల కూడా కీళ్ల నొప్పులు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉన్నట్టుండి హార్ట్ ఎటాక్ వచ్చేస్తుంది. గుండెపోటు సమస్యలు రాకుండా ఉండాలంటే నానబెట్టిన బాదం పప్పులను ప్రతిరోజు తినండి. కొబ్బరి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. రోజూ ఒక చిన్న కొబ్బరి ముక్కను తింటే హార్టెటాక్ సమస్యలు రావు. బీపీ సమస్యలు, షుగర్ సమస్యలతో బాధపడేవాళ్లు రోజూ ఒక జామపండును తింటే చాలా మంచిది. అలాగే ప్రతి యాభై మందిలో ముగ్గురికి క్యాన్సర్ వ్యాధి వస్తుంది. జీవితంలో మీకు క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ప్రతిరోజు రెండు తులసి ఆకులను తినండి. తులసి ఆకులను తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్నో విటమిన్లు తులసిలో ఉంటాయి. మీ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటి పండును తినండి. అరటిపండు తింటే వెంటనే మన శరీరానికి శక్తి వస్తుంది. అరటిపండులో ఎన్నో పోషకాలు ఉంటాయి. రోజు ఒక అరటి పండును తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ రోజుల్లో చాలామందికి శరీరంలో రక్తం ఉండట్లేదు. మీ శరీరానికి బాగా రక్తం పట్టాలంటే ప్రతిరోజు ఒక బెల్లం ముక్కను తినండి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రోజు ఒక బెల్లం ముక్కను తినడం వల్ల మీ శరీరం బలంగా తయారవుతుంది. రక్తం కూడా పెరుగుతుంది. రక్తం తక్కువగా ఉన్నవాళ్లు గోంగూరను కూడా ఎక్కువగా తినాలి. అధిక బరువు తగ్గాలనుకునేవారు సబ్జా నీటిని ఎక్కువగా తాగండి. ముఖ్యంగా మీ పిల్లలకు సబ్జా నీటిని తాగిస్తే జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. అలాగే ఒక కప్పు పెరుగులో ఒక టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకుని తింటే త్వరగా బరువు తగ్గుతారు. చాలామంది బీరకాయను అస్సలు తినరు. కానీ బీరకాయను తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో లాభాలు ఉన్నాయి. షుగర్ వ్యాధితో బాధపడేవారు బీరకాయను తింటే షుగర్ త్వరగా తగ్గిపోయే అవకాశం ఉంది. మునక్కాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మునక్కాయను ఎక్కువగా తినటం వల్ల శరీరంలో బాగా రక్తం పడుతుంది. అలాగే ప్రతిరోజు ఒక వెల్లుల్లి ముక్కను తినండి. వెల్లుల్లిని తినడం వల్ల మీ జీవితంలో ఎలాంటి రోగాలు రాకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే వారంలో ఒకసారైనా సరే ఉదయాన్నే టిఫిన్ కింద చద్దన్నాన్ని తినడం అలవాటు చేసుకోండి. రాత్రి మిగిలిపోయిన అన్నంలో పెరుగు వేసుకుని కొన్ని ఉల్లిపాయ ముక్కలను నంచుకుని తింటే మీ శరీరం చాలా బలంగా తయారవుతుంది. చొద్దన్నంలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. చాలామంది అన్నాన్ని గబాగబా తినేస్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. లేకపోతే బాగా బరువు పెరిగిపోతారు. అలాగే చాలామంది నిలబడి నీళ్లు తాగుతారు. కానీ నిలబడి నీళ్లు తాగడం వల్ల హార్ట్ ఎటాక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక రోజులో కనీసం పది గ్లాసుల నీటిని తాగాలి. అలా తాగకపోతే మీ కిడ్నీలు ఖచ్చితంగా పాడవుతాయి. కిడ్నీలో రాళ్లు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు ఎక్కువ నీటిని తాగడానికి ప్రయత్నించండి. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక టీ స్పూన్ వాముపొడిని వేసుకుని తాగితే గ్యాస్ సమస్యలు దరిచేరవు. అలాగే బాగా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక టీ స్పూన్ వామును తింటే క్షణాల్లో కడుపు నొప్పి తగ్గిపోతుంది. చాలామంది మహిళలకి పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి వస్తుంది. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు పీరియడ్స్ వచ్చినప్పుడు ఎక్కువగా గోరువెచ్చని నీళ్లను తాగితే కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. నిమ్మకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. నిమ్మరసం తాగితే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరంలో ఉన్న చెడు కొవ్వు కరిగిపోతుంది. నిమ్మరసం మీ శరీరానికి బలాన్ని ఇస్తుంది. ఉసిరికాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఉసిరికాయను తినండి. ఉసిరికాయను తినలేనివారు కనీసం ఉసిరికాయ పచ్చడినైనా తినాలి. పనస పండుని తినడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. టమాటాలు కూడా బీపీని అదుపు చేస్తాయి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక టమాటో పండును తింటే బీపీ అదుపులో ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది ఉదయం పూట టిఫిన్లు చేయడం లేదు. అలాంటి వారికి పొట్టకు సంబంధించిన సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఉదయం పూట మాత్రం ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే. మీ శరీరంపైన ఎక్కడైనా గాయాలు ఉన్నా, వాపు ఉన్నా కర్పూరం పొడిని పేస్ట్ లాగా తయారుచేసి వాపు ఉన్న ప్రదేశంలో రాస్తే వెంటనే గాయాలు మానిపోతాయి. చాలామంది ఎక్కువగా కూలింగ్ వాటర్ని తాగుతూ ఉంటారు. కానీ కూలింగ్ వాటర్ తాగటం వల్ల చిన్న ప్రేగు గాయపడుతుంది. కిడ్నీ సమస్యలతో బాధపడేవారు గోరువెచ్చని నీటిలో కొద్దిగా నిమ్మరసం, ఒక టీ స్పూన్ తులసాకుల పేస్ట్, ఒక స్పూన్ తేనె కలుపుకొని తాగితే కిడ్నీలో ఉన్న రాళ్లు కరిగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.